బాపట్ల జిల్లా వేటపాలెంలో కూటమి ప్రభుత్వ ఏడాది పాలనను పురస్కరించుకుని వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం గ్రామం నందు నిర్వహించిన సుపరిపాలనలో-తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న బాపట్ల ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు, చీరాల శాసనసభ్యులు శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారు, బాపట్ల పార్లమెంట్ సభ్యులు ప్యానెల్ స్పీకర్ శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, బాపట్ల జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బుడా చైర్మన్ సలగల రాజశేఖర్ గారు, చీరాల తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీ మద్దులూరి మహేంద్రనాథ్ గారు మరియు కూటమి నాయకులు ఇంటింటికి తిరిగి ప్రజలకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకుని ఏమైనా సమస్యలుంటే తక్షణమే పరిష్కరించాలని అధికారులను ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య గారు మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో సీఎం జగన్ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేశాడని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని సంక్షేమం దిశగా నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో చల్లారెడ్డిపాలెం గ్రామ పార్టీ అధ్యక్షులు కీర్తి పూర్ణ గారు, ఏఎంసీ చైర్మన్ కౌతరపు జనార్దన్ గారు, చీరాల మండల అధ్యక్షులు గంజి పురుషోత్తం గారు, పీడీసీ చైర్మన్ కోటిమోహన్ కృష్ణ గారు, కూటమి నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆ పెన్షన్ల గురించి మేము ఇస్తాం. ఆ రోజు మేము ఒంటరి మహిళలు పెన్షన్ ఇచ్చాం, వితంతువులు పెన్షన్లు ఇచ్చాం, అందరికీ ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఈ రోజు దాన్ని బాగు చేసుకోవడం కోసం మన మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మరి అలాగే లోకేష్ బాబు చాలా సమర్థవంతంగా తయారయ్యాడు. ఇవాళ మొన్న స్కూల్స్ విషయాల్లో కూడా మీకు ఈ రోజు మీకు ఒక చిన్న విషయం చెప్తా, ఎక్కువ మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలు తినే చిక్కీల మీద కూడా ఆయన ఫోటో వేసుకున్నాడు, అవునా కదా? చిక్కీలు కోడిగుడ్ల మీద కూడా వేసుకున్నాడు. చివరికి మన పొలాలు వేసే సర్వేలు సర్వేరాల మీద కూడా అతను పేరు వేసుకున్నాడు. చివరికి పుస్తకాలు పిల్లలకి ఇచ్చేటువంటి సంచుల మీద కూడా పెన్షన్ లేవు, విడో పెన్షన్ ఇవ్వలేదు. కొంతమందికి మరి అమ్మ ఆ తల్లికి వందనం పడ్డాయి, కొంతమందికి పడలేదు, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇదే పరిస్థితి ఇంకొంచెం టైం ఉంటే మీకున్నటువంటి సచివాలయం స్టాఫ్ ని పిలిచి, ఉన్నారా వచ్చారు సచివాలయం స్టాఫ్ ఎత్తండి పైకి, ఎందుకు వినపడుతుందండి నాకు ఇక్కడ, ఎందుకు వినపడుతుంది, వీళ్ళందరికీ ఎందుకు పెన్షన్ రాలేదు, ఎందుకు తల్లికి వందనం పడలేదు, దేనికి గ్యాస్ సిలిండర్ రాలేదు, వీళ్ళకి పూర్తిగా తెలియదు. మీరు సజెషన్ చెప్పి వాళ్ళందరికీ ఇవ్వాలి. ప్రభుత్వమే ఓ పక్క నుంచి మేము సుపరిపాలన తొలేడు అనేటువంటి కార్యక్రమం ద్వారా వచ్చి మేము పెన్షన్లు ఇచ్చాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం. రేపు ఆగస్టు పదిహేనో తారీఖున మహిళా మంత్రులందరికీ కూడా బస్సు ఫ్రీ అంటున్నాం. సెప్టెంబర్ కల్లా మళ్ళా రైతు భరోసా ఇస్తున్నాం. ఇవన్నీ ఇస్తూ మేము ఈ రోజు ప్రజల్లోకి వస్తుంటే అక్కడక్కడ కొంచెం ఇంకా మాకు అది రాలేదు ఇది రాలేదు అంటున్నారు. ఇది బాగాలేదు.
మీ ప్రియతమ శాసనసభ్యులు, మీ ప్రియతమ పార్లమెంట్ సభ్యులు, మన పార్టీ జిల్లా అధ్యక్షులు, వేదిక మీద ఉన్న గ్రామ నాయకత్వాన్ని అందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మీరు చాలా ఇంట్రెస్ట్గా సమయం తొమ్మిది అయినా కూడా ఇంత ఇంట్రెస్ట్గా ఉన్నందుకు మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తాను. మీ ఎమ్మెల్యే గారేమో ఎప్పుడో ఒకటి ఒకటి గంటకు ఒకటిన్నరకు భోజనం పెట్టాడు, తొమ్మిదిన్నరకు తిప్పుతానే ఉన్నారు. ఇంకెప్పుడు కుదురుతుందో కూడా అర్థం కావట్లేదు. అయినా కూడా మీరు ఏదైతే ప్రేమతో ఆహ్వానించారో, మీరు ఏదైతే అప్పు నెత్తి మీద పెట్టి లేడని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను అప్పు తీర్చడానికి సంవత్సరానికి నలభై యాభై వేల కోట్ల రూపాయలు వడ్డీ రూపంలో కానివ్వండి, అప్పు తీర్చడానికి కానివ్వండి, నలభై యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడిందని చెప్పేసి మనం చేస్తాను. మన ఉద్యోగస్తులందరికీ కలిపి ఇంకో అందించగలరు, కానీ మీరేమైనా ఉద్యోగం చేపించి ఇప్పించగలరా? మీరు ఏం చేయగలరు? ఎమ్మెల్యే గారి ఇంటి చుట్టూతారు, ఆఫీస్ చుట్టూతా తిరుగుతారు, లేదా ఎంపీ గారి ఆఫీస్ చుట్టూతా ఇంటి చుట్టూ తిరుగుతారు. ఆయన మాత్రం ఎన్ని ఇప్పించగలరు? ఏదో ఒకటో రెండో మన పార్టీ కార్యకర్తలను ఇప్పిస్తారు. ఉద్యోగాలు ఇప్పించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి. అమ్మఒడిచ్చి ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి చేతులు కడిగేసుకుని మీ ఇంటికి ఇంత ఇచ్చాను, మీ ఇంటికి ఇంత ఇచ్చాను అని చెప్పి చెప్తే సరిపోదు. అది అయిపోయిన తర్వాత, చదువుకున్న తర్వాత మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు వస్తే మన కళ్ళెదురుగుండా మనం సంతోషంగా ఉంటాం మన కుటుంబం. ఒక్క పరిశ్రమను పెట్టారా వైఎస్ఆర్ కాంగ్రెస్? మనం మీ అందరూ ఆశీర్వదించి మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరంలో మంచి పరిపాలన అందించామనే భావంతో మీకు ఏదైతే హామీ ఇచ్చామో వాటన్నిటినీ అమలు చేస్తామనే భావంతో పార్టీ తరఫున మీ ఇంటింటికి పంపించి మీకేమైనా సమస్యలు ఉన్నాయా, మనం ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో పథకాలు, ఆ పథకాలు మీకు వస్తున్నాయా లేదా, అధికారులు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా మిమ్మల్ని, మీకు సమస్య వచ్చినప్పుడు అధికారులు మీకు అందుబాటులో ఉంటున్నారా లేదా, మీకు రేషన్ సక్రమంగా అందుతుందా లేదా, కరెంటు, నీళ్లు, ఇవన్నీ తెలుసుకోవడానికి ఈరోజు మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం పెట్టారని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. నేను గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గత ప్రభుత్వంలో వాళ్ళు బాగా చెప్పుకునేవాళ్ళు, మేమంతా బటన్ నొక్కేసాం బటన్ నొక్కేసాం అని చెప్పేసి మనందరినీ మీటింగ్లు తీసుకెళ్ళి మనం ఆ రోజు ఆ మైకంలో కానీ ఏదో మా చేతిలో డబ్బులు పడ్డాయి కదా అని చెప్పేసి చాలా సంతోషించాం. కానీ ఒక్క నిమిషం ఆలోచిస్తే పెద్దలు కూడా ఇక్కడే ఉన్నారు. మీ కుటుంబం ఉంది, మీకు ఒక రెండు ఎకరాల పొలం ఉంది. ఆ రెండు ఎకరాల మీద ఎంత ఆదాయం వస్తుంది? నాకు తెలిసి దేవుడు కనికరిస్తే వర్షాలన్నీ బాగా పడి పంటలు బాగా పడితే ఖర్చులన్నీ పోను, నాకు తెలిసి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు కంటే ఎక్కువ రాదు. అంతేనండి, ఇంకెక్కువ వస్తుంది. మా మా పొలాలైతే ఒక ముప్పై వేలు ముప్పై ఐదు వేలు వస్తాయి రెండు ఎకరాలకి. ముప్పై ఐదు వేలు వచ్చినప్పుడు ఇంటి పెద్ద ఏం చేయాలి? భార్య అవసరాలు, పిల్లల అవసరాలు తీర్చాలి. పిల్లల అవసరాలు అంటే ఏంటి? చదువుకుంటాం, ఆరోగ్యం, లేకపోతే ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవటం, అంతవరకు చేయాలి. అంతేగాని నాకు ముప్పై ఐదు వేలు వచ్చింది కదా, రాబోయే సంవత్సరం కూడా ఇంకో ముప్పై ఐదు వేలు వస్తుంది కదా, ఆ పై సంవత్సరం ఇంకో యాభై వేలు వస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళ అబ్బాయికి ఒక మోటార్ సైకిల్ కొనిపెట్టారే, జలసాగా తిరగరా అని చెప్పేసి.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొంటున్నాము. పెద్దలు, గృహ నిర్మాణ అమాత్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు మన మధ్యలో రావడం చాలా చాలా సంతోషకరమైన విషయం. మన ఎమ్మెల్యే గారు మాలకొండయ్య గారు చేసిన అభివృద్ధి కార్యక్రమంలో చూసాం. ఈ రోజు ముఖ్యంగా మనం ఎందుకు వచ్చాము, ఎందుకు ఈ మీటింగ్ పెట్టామంటే, మనము కూటమి ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ జనసేన చేయలేదా, ఎంతవరకు చేశాము, ప్రజల్లో ఎంత సంతృప్తి ఉంది, సంతోషం ఉంది అని ఒకసారి స్వయంగా వచ్చి చూడటానికి మంత్రి గారే వచ్చారు. ఇందాక గడప గడప పోతా ఉంటూ పదిహేను గడపలు వెళ్ళి అడిగారు మంత్రి గారు, ఏమమ్మా ఎలాంది ఎలా ఉంది పరిస్థితి, సంతోషంగా ఉన్నారంటే ప్రతి ఒక్కళ్ళు తూటా తప్పకుండా మేము చాలా సంతోషంగా ఉన్నాం మంత్రి గారు అని చెప్పారు. ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం గురించి సూపర్ సిక్స్ నుంచి పదే పదే మంత్రి గారు ప్రతి గడప మళ్ళీ మళ్ళీ అడిగారు. సిలిండర్ వచ్చిందా అని అడిగారు. ఆ సిలిండర్ వచ్చింది, ఎన్నో సిలిండర్, ఎక్కువ మంది రెండు సిలిండర్లు వచ్చాయని చెప్పారు. భూమి ఉందా అంటే ఉంది అన్నారు. చాలా మంది ఒక ఎకరం భూమి ఉంది అన్నారు. అప్పుడు మంత్రి గారు అన్నదాత సుఖీభవలో మీకు ఇరవై ఒక వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు మూడు దశలు వస్తుందమ్మా అని చెప్పారు. తల్లికి వందనం వస్తుందా అంటే వస్తుంది, ఖచ్చితంగా వస్తుందన్నారు. అన్నిటికంటే ముఖ్యం పెన్షన్.
పెన్షన్ చూస్తా ఉంటే కరెక్ట్ గా ఏ ఒక్క రోజు కూడా ఒక గంట కూడా ఆలస్యం లేకుండా ప్రతి నెల ఒకటో తారీఖు నాడు పెన్షన్ వస్తుందని అందరూ చెప్పారు. చాలా చాలా సంతోషంగా ఉంది. పెన్షన్ పెంచడమే కాకుండా సకాలంలో వచ్చి ఇంటికి అధికారులు వచ్చి పంచడం అనేది మనం చూస్తున్నాం. ఇది ఎప్పుడైనా ఏ అధికారమైనా ఏ ప్రభుత్వం చూసారా మీరు? చూసారా? ఎప్పుడైనా ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వడం చూసారా? ఇప్పుడు మనం చూస్తున్నాం. పెన్షన్ కూడా పెంచారు, ఇంటికి వచ్చి ఇస్తున్నారు. సంతోషంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉంది. ఏమైనా ఇబ్బంది ఉందంటే ఏమీ ఇబ్బంది లేదని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడే వచ్చినప్పుడు అందుకే సచివాలయం కూడా నేను రమ్మని చెప్పాను. ఒక ఆవిడ మా భర్త చనిపోయారని చెప్పింది. మరి ఏమమ్మా పెన్షన్ వస్తుందంటే ఇంకా రిజిస్టర్ కాలేదన్నా, తొందరగా రిజిస్టర్ చేయిస్తాము, ఆమెకి విడో పెన్షన్ వచ్చేటట్టు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఇంకొక ఆవిడ బాధేసింది, నా భర్తకి క్యాన్సర్ వచ్చి గుంటూరు రిమ్స్ లో ఉంది, మళ్ళీ తీసుకొచ్చాము, తన పరిస్థితి బాగాలేదు అంటే దాన్ని కూడా వెంటనే ట్రీట్మెంట్ కానివ్వండి లేదా పెన్షన్ కానివ్వండి ఏమి చర్య తీసుకోవాలో ఇమీడియట్ గా ఇరవై నాలుగు గంటల్లో సచివాలయం వాళ్ళు తీసుకోవాలని నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి చాలా సమయం అయింది.
సార్ మాకు ఏం చేశారంటే ఊరికి ఒక ఇంపుడు గుంప తొట్లా కట్టేసి వాటర్ నింపన్నారు. మూగజీవులు ఎంత తాగాయంటే ఉపయోగించారంటే అసలు చెప్పలేదు సార్ అది. ఎందుకంటే మూగజీవులు చెప్పుకున్న పరిస్థితుల్లో మేత పక్కన పెడితే మేత ఆపేసి వాటర్ వాటర్ తాగింది. అంత ఇబ్బందుల్లో సార్ గారి దయ వల్ల మేము మా ఊర్లో ఒకటేసాం, కొత్త బేరంలో ఒకటేసాం, వేరే చోట ఒకటేసాం. అంటే జనాలు జోగులు ఎక్కువ ఎక్కడ సంభరిస్తాయో, ఎక్కువ సంచరిస్తాయో అక్కడ కట్టించి ప్లస్ వాటర్ ట్యాంక్ తెప్పించాం. నీళ్ళు అందుబాటు లేకపోతే ఊరికి డ్రింకింగ్ వాటర్ తెప్పించాం. దేశీయపాటు పంచాయతీ నుంచి డ్రింకింగ్ వాటర్ తెప్పించి అవి ఫిలప్ చేసి అవి పెట్టిన గంటలో ఎండి చెత్త పచ్చి చెత్త పక్కన ఉంది. నేనే ఫోటో తీశాను. ఆ చెత్త మళ్ళీ కూడా చేస్తే చెత్త కోసం అనుకున్నాం, చెత్త ఒకటి అనుకున్నాం. తప్పి కోసం వచ్చి తీయడంటే అబ్బా ఇంత కష్టపడ్డాము తాగే ఆ తృప్తి మాకే చెప్పండి సార్. దానికి కారణం మా ఎమ్మెల్యే గారు సార్. నీకు కావాలని కూడా వేసుకో, నీకు ఎవరు అభ్యంతరం లేదు అని చెప్తే నన్ను ముందు నుంచి సార్. సార్ యాక్చువల్లీ సార్ నేను ఏమనుకుంటు తెలుసుకున్నాను, నాకు నలభై ఏళ్ళ రాజకీయం సార్, నాకు తక్కువ. మా నాన్నగారు పీటీ వెంకటేశ్వర గారు సార్, నలభై ఏళ్ళు టీడీపీ జెండా ఉన్నాం. చీరాలలో చెప్పుకోదగ్గ నాలుగు పది మంది నాయకులుంటే కీర్తి వెంకటేశ్వర గారు, గోడ రావుడు గారు. ఆ టైంలో మన ప్రభుత్వం లేకపోతే నామినేషన్ అయితే ఎవరు కాదు. చాలా మంది ఒత్తిడి వల్ల ఒక నామినేషన్ ఎంపీ ఎంపీపీకి ఎంపీటీసీకి నామినేషన్.